ఎలిమినేట్ అయిన హౌస్ మేట్స్ ఉన్నారు కదా, వాళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నారు. నిన్న కొంతమంది వచ్చారు, ఈ రోజు అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ సృష్టి వచ్చింది.
హుహు. నేను అసలు 2 డేస్ నుంచి చూడట్లేదు కదా! చాలా మిస్ అవుతున్నాను. చెప్పవా స్టోరీ?
<laughs> సృష్టి వచ్చింది.
నేను వింటా.
ఫస్ట్ పవన్ని నామినేట్ చేసింది. రీతుని మాత్రం మెచ్చుకుంది. అంటే రీతు అది మాత్రం నిజమే, రీతు బాగా ఆడుతుంది.
అది నేను ఒప్పుకుంటా.
టాస్క్ వచ్చినప్పుడు టాస్క్ ఆడుతుంది, ప్లస్ పవన్ని కూడా కాపాడుకుంటూ వస్తుంది. ఇక్కడ పవన్ ఏంటంటే ఎవరు ఏది చెప్తే దానికి ఆలోచిస్తా ఉంటాడు. ఎవరైనా చెప్పారనుకో, నువ్వే బంధాలు ఎక్కువ పెట్టుకుంటున్నావు అని అట్లా ఇట్లా అన్నారనుకో, నువ్వు పెద్ద గేమ్ ఆడటం లేదు అని అంటే ఆలోచిస్తాడు. రీతు అయితే కరెక్ట్గా చెప్తుంది, నా గేమ్ నేను ఆడుతున్నాను, ఆడిన తర్వాత నా తర్వాత పవన్ని చూస్తున్నాను అని చెప్పుద్ది. పవన్ మాత్రం తన స్వార్థమే
<chuckles> అది కరెక్టే.
కదా.
రితు అయితే తన 100% తన గేమ్స్‌లో ఇస్తుంది. కాకపోతే పవనే కొంచెం గేమ్‌లో వీక్ అయిపోయాడు ఈ మధ్యలో కదా!
అవును, <chuckles> వీక్ అయ్యాడను. కానీ రమ్య వచ్చిన తర్వాత రమ్య ఏం చెప్తుందో వింటున్నాడు.
హ్మ్.
అలా అలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నాడు. రీతు మాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేసినా కూడా కావట్లేదు, పవన్ని కాపాడుకుంటూనే వస్తుంది.
తను గేమ్ ఆడుతూ <chuckles>
అప్పుడప్పుడు కోపం వచ్చినా కానీ మళ్ళీ తనే ఇదిగా ఉంటుంది పవన్ తోటి చెప్పాలంటే.
Next nomination.
next Nomination ఏమో రాముకి ఇచ్చింది అనమాట, కత్తి ఇచ్చింది. రాము కత్తి తీసుకొని వచ్చాడు.
ఓకే.
వచ్చి రామునేమో గౌరవ్ని నామినేట్ చేశాడు.
గౌరవ్‌నా? ఎందుకు?
అంటే చిన్న రీజనే, బట్ వాళ్ళిద్దరు బానే మంచి ఫ్రెండ్సే.
ఆ!
రీజన్ ఏంటంటే క్యాప్టెన్ గా బాగా చేయలేదని నామినేట్ చేశాడు.
ఓహ్! అవునా? ఓకే.
అంటే ఇప్పుడు సుమన్ అన్న ఉన్నాడు కదా, తను అది చేయట్లేదు ఇది చేయట్లేదు అని చెప్పేసి తన్ని పాయింట్అవుట్ చేస్తున్నాడు.
హుహుహు.
తన్ని పాయింట్ చేసినప్పుడు నువ్వేం చేస్తున్నావు, నువ్వు క్యాప్టెన్సీలో నువ్వేం చేస్తున్నావు అనేది నీకు ముఖ్యం అని చెప్పేసి జస్ట్ ఆ రీజన్ గురించి నేను నిన్ను నామినేట్ చేస్తున్నా అంటే Okay I will agree అని చెప్పేసి ఇంకా పెద్ద ఏమి అక్కడ డ్రాగ్ చేయలేదు అతను.
కెప్టెన్సీ తీసుకుని. హుహు. okay. ఆహా!
ఓకే అని ఒప్పేసుకున్నాడు. గౌరవ్ ఫీల్ అయ్యాడు కానీ మొత్తానికైతే ఓకే అంటే ఎక్కువ డ్రాగ్ చేయకుండా అంతటితో ఓకే అని చెప్పేసి కూర్చున్నాడు. ఫీల్ అయితే అయ్యాడు
కానీ ఫీల్ అయినా తను తప్పైతే తెలుసుకున్నాడు కదా! ఇప్పుడు. రాము చెప్పిన వల్ల నెక్స్ట్ టైమ్‌కి ఇప్పుడు నెక్స్ట్ డే ఇప్పుడు ఏ గేమ్ ఆడినా లేదంటే దాంట్లో ఇప్పుడు కెప్టెన్సీలో అయినా ఏ తప్పులు రాకుండా చూసుకుంటాడింకా.
అంతే. అవును అంతే.
నెక్స్ట్ ఎవరు?
నెక్స్ట్ భరణి వచ్చారు. భరణి రాగానే అబ్బా దివ్య కళ్ళల్లో ఆనందం, దివ్య పరిగెత్తుకొని వచ్చి
<laughs> అసలే వాళ్ళ బంధం.
ఆ
అక్క ఇంకేంటి
బ్రదర్ బ్రదర్ అని అంటాడు కదా.
సిస్టర్ సిస్టర్ కూతురు
కానీ ఫస్ట్ నుంచి పాపం అతనితోనే ఉంది కదా, అతను బయటికి వెళ్ళాక కొంచెం ఒంటరిగా ఫీల్ అయింది.
హ్మ్.
అలాంటప్పుడు ఒక్కసారిగా చూస్తే ఆనందమే వేరుంటది కదా.
అవును. <chuckles>
కానీ తనుజ మాత్రం తర్వాతే వచ్చింది. ఫస్ట్ దివ్యానే బాగా పరిగెత్తుకుంటూ వచ్చింది.
కానీ తనుజ బాగా ఏడ్చుంటదిగా దివ్య, తనుజ.
తనుజాని మళ్ళీ ఓకే రాగానే తనుజాతో మాట్లాడాడు కానీ దివ్యతో మాట్లాడలే, అదెందుకో మరి.
ఓహ్! ఎందుకు?
అంటే కోపం వచ్చిందా ఏంటి?
ఎందుకు అదే తనకు కూడా అదే డౌట్ అనమాట. కోపం వచ్చి సంజనాన్ని నామినేట్ చేశాడు ఫస్ట్.
ఓహ్!
రీజన్ ఏంటంటే మీరు చెప్తారు, మాట చెప్తారు, బట్ దాని మీద మీరైతే కట్టుబడి ఉండరు, కానీ ఇంకొకళ్ళని మాత్రం పాయింట్అవుట్ చేస్తారు.
హుహు.
ఇది మాత్రం కరెక్టే, కరెక్టే కదా, అందరినీ అంటది.
అది కరెక్టేలే.
తన్ని మాత్రం తను ఏదైతే చేస్తుందో అది ఎదుటోళ్ళలో కనిపించినప్పుడు మాత్రం వాళ్ళని పాయింట్అవుట్ చేస్తుంది, మళ్ళీ ఈవిడే పట్టించుకోదు దాన్ని.
హ్మ్. అది కరెక్టేలే.
తనదైతేనేమో నాదైతే తప్పు, అవతల ఒప్పు అన్నట్టు మాట్లాడేస్తుంది.
హ్మ్.
కత్తి వచ్చేలకి నిఖిల్కి ఇచ్చాడు, కానీ భరణి ఇంకా చాలా పాయింట్లు మాట్లాడాడు సంజన గురించి.
హుహు. అది కాదు. ఇప్పుడు భరణి గారు వచ్చినప్పుడు ఇస్తే కత్తి దివ్యాకివ్వాలి, లేదంటే తనుజాకివ్వాలి కదా! అదేంటి నిఖిల్‌కిచ్చారు?
అదే నాకు అర్థం కాల.
<laughs> ఇది ట్విస్ట్ కదా! ఓకే. తర్వాత నిఖిల్ ఎవరిని ఎలిమినేట్ చేశారు మరి?
నిఖిల్కి ఇచ్చాడు అనమాట. తనుజాని నామినేట్ చేశాడు.
కానీ భరణి అన్న అసల ఆలోచించే ఆలోచించుకోలేదేమో తనుజాని నామినేషన్ చేస్తారని.
<laughs> అవును, అలా అనుకున్నట్టయితే ఇచ్చి ఉండేవాడు కాదేమో నాకు తెలిసి.
ఏమో!
తర్వాత ఇంకా ఆ గేమ్ వరకు అయిపోయింది.
ఓకే. అయిపోయిందా?
అయిపోయిన తర్వాత బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు, ఒక ఇద్దరు హౌస్ మేట్స్ లోపలికి వస్తున్నారు, వాళ్ళు ఎవరో చూడండి అంటే అందరూ ఎక్సైట్మెంట్ తోటి చూస్తున్నారు ఎవరు వచ్చారనని.
హ్మ్. ఎవరొచ్చారు ఇంతకి?
అప్పుడు మన ఎవరు వచ్చారు చెప్పు?
హ్మ్. శ్రీజని పంపించారా ఏంటి?
యా, <laughs> శ్రీజ, భరణి వాళ్ళిద్దరు వచ్చారు లోపలికి.
వావ్! <laughs> వచ్చేసిందా ఫైనల్? మళ్ళీ అంటే భరణి గారు వెళ్ళారు కదా! మళ్ళీ లోపలికొచ్చారా?
వెళ్ళారు. తర్వాత వెంటనే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఇచ్చారు అనమాట.
ఓహ్!
ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరు లోపలికి వచ్చారు. మళ్ళీ ఇంకో ట్విస్ట్ ఏందో తెలుసా, వీళ్ళిద్దరు పర్మనెంట్ ఏం కాదు, వీళ్ళిద్దరిలో ఒకళ్ళే ఉంటారంట, హౌస్ లో ఒకళ్ళే ఉంటారంట.
హ్మ్.
కానీ ఎవరు ఉంటారు అనేది ఇప్పుడు మనకి సస్పెన్స్.
కానీ ఇప్పుడు ఎవరు తప్పులు చెప్పమన్నారు కదా! ఎవరు ఎక్కువ తప్పులు చేసుంటారో వాళ్ళే వెళ్ళిపోతారు కదా!
<laughs> అదే మనకు అర్థం కాదు, ఎవరు తప్పులు ఎక్కువ చేస్తారో వాళ్ళని తీసుకెళ్తారో, లేకపోతే ఆ తప్పుల్ని రెక్టిఫై ఎలా చేసుకుంటారో చూద్దామని వాళ్ళనే ఉంచుతారో కూడా మనకు తెలియదు.
సో, నా హ్మ్.
ఆడియన్స్ మీ అందరికీ ఎవరంటే ఇష్టమో వాళ్ళకి కూడా మీరు కూడా ఓట్ చేయండి. మీకు ఎవరంటే ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మాకు కూడా మీలో ఎంతమంది ఎవరికి ఓట్ చేస్తున్నారో తెలుసుకుందామని అడుగుతున్నాను. మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు ఎవరు ఉంటే బాగుంటుంది హౌస్ మేట్గా అని అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సబ్స్క్రైబర్స్కి ఒక మాట, వీడియోస్ చూడటం లేదు, జస్ట్ కామెంట్ చేస్తున్నారు అంతే. వీడియోని చూసి కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొంతమందికి బెల్ బటన్ గురించి తెలియదు అనుకుంటా, కింద బూస్ట్ అని కూడా వస్తుంది, అది కూడా తెలియదు అనుకుంటా. నా వీడియో చూసి కింద బూస్ట్ కొట్టండి, అప్పుడు ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అదేంటో కానీ అందరూ వాళ్ళ వాళ్ళ తప్పుల గురించి చెప్తున్నారు, కానీ ఆ మాధురి గారు మాత్రం శ్రీజ మీద ఇంకా ఆ కోపం పోయినట్లేదు.
<laughs>
వాళ్ళిద్దరు మళ్ళీ ఫైట్ చేసుకుంటారు అని అనిపిస్తుంది నాకైతే. అలాగే ఉంది ఆవిడ, <laughs> మారలేదు.
మాధురి గారు ఇంకా మారలేదన్నమాట.
ఇంకా వాళ్ళ గురించి తప్పులు చెప్పినప్పుడు చాలా మంది అయితే భరణి గారికే ఎక్కువ రెక్టిఫై చేసుకోవాల్సినవి చెప్పారన్నమాట. శ్రీజాకేమో ఇమాన్యుయల్ అండ్ మాధురి వీళ్ళిద్దరే చెప్పారు. భరణి గారికి అయితే మిగతా హౌస్ మేట్స్ అంతా చెప్పారనమాట.
I think నేను అనుకుంటున్నాను ఏంటంటే ఇమానుయల్ గారు అయితే ఎక్కువ ఏం చెప్పరు, తను మాట్లాడుతుంది కదా ఎక్కువ, దాని గురించి చెప్పుంటారు.
అందరికీ అదే కంప్లైంట్.
మాధురి అయితే ఇంకా తను
కానీ బేసికల్ గా తన వాయిసే అంత, అంటే ముందు మాట్లాడినా పోట్లాడినట్టు ఉంటది, అందువల్ల దెబ్బ అయిపోతుంది.
కానీ
కానీ శ్రీజ అంటే ఎక్కువ కొంచెం ప్రొలాంగ్ చేసుద్ది దానికి కాదని, కానీ బేసికల్ గా తన వాయిస్ అలా ఉంటది, అందువలన అందరూ అనుకునే ఛాన్స్ ఎక్కువే ఉంటది.
స్టార్టింగ్ కన్నా ఇప్పుడు చూస్తే శ్రీజ చాలా తక్కువ మాట్లాడుతుంది.
చాలా బెటర్, చాలా తక్కువ మాటలు, మధ్యలో కొంచెం తగ్గినప్పుడే పాప అది బయటికి వెళ్ళింది.
<chuckles> తను
సో ఇప్పుడు మళ్ళీ వచ్చింది కాబట్టి నాకు తెలిసి కొంచెం ప్రొలాంగ్ చేయకుండా ఇక్కడి నుంచి బాగా ఆడిద్ది గేమ్ అనిపిస్తుంది.
కానీ తను జనాల ఓటింగ్ వల్ల అయితే వెళ్ళలేదు. సో ఖచ్చితంగా తనే రావాలని నేను అనుకుంటున్నా.
నేను కూడా అదే అనుకుంటున్నా.
<chuckles>
ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ హౌస్ లోపలికి వెళ్ళిపోయారు.
ఓకే.
వెళ్ళిన తర్వాత అందరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వీళ్ళ నలుగురు మంచం మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
తనుజనేమో నా వల్ల వెళ్ళిపోయావా నాన్న అని అంటే పాపం తనకి ఇష్టం ఉండదు, అదే నీ వల్లే అని కూడా చెప్పట్లేదు. లోపలికి వచ్చినప్పుడు మళ్ళీ అప్పుడు దివ్యతో మాట్లాడాడు. అందుకే దివ్యకు కోపం వచ్చింది. ముందంతా అసలు మాట్లాడలేదు, అందరితో మాట్లాడారు కానీ <laughs> కదా పద చూద్దాం మరి.
నాకు నువ్వు ఇవన్నీ చెప్తుంటే నేను ఎందుకు మిస్ అయ్యాను చూడలేదు అనిపిస్తుంది నాకు. <chuckles>
రేపు ఫ్రీగా ఉన్నప్పుడు మళ్ళీ చూడు.
ఓకే.
నీకు అసలు ఇది కూడా అవసరం లేదు, నా రివ్యూనే చాలు నీకు.
ఖచ్చితంగా చూస్తాను. నేను నీ రివ్యూనే చూస్తాను మళ్ళీ.
<laughs> చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకే మా ఫ్రెండ్కే కాదు మీ అందరికీ నా రివ్యూ చెప్పాను. ఇంతకీ రివ్యూ ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.
Bye.